అనగనగా ఒక గ్రామంలో ఒక జమిందారు ఒక రైతుకి నుయ్యి అమ్మాడు. రైతు ఆనందంగా నూతిలోంచి నీళ్లు తీసుకునే పనిలో పడ్డాడు. కాని అక్కడి నుండి సమస్య మొదలైంది. రైతు నీళ్లు తీసుకుంటుండగానే జమీందారు అక్కడికి చేరాడు.
అయ్యో, ఆపరా ఆపరా! నేను నీకు నుయ్యమ్మాను, కాని అందులోని నీళ్లమ్మలేదు. నీళ్లు నావి. నీళ్లు తీసుకోవాలంటే అదనంగా రొక్కం వెయ్యాలి.
ఏమంటున్నారు దొరగారు? నుయ్యి కొనుగోలు చేసిన వాడికి నీళ్లు రావా?
జమీందారు మాటలు విని రైతుకు చాలా కోపం వచ్చింది. ఇద్దరి మధ్య గొడవ మొదలైంది. చివరికి గ్రామస్థులు బీర్బల్ని తీర్పు చెప్పమని కోరారు.
సరే, మీ ఇద్దరి మాటలు విన్నాను. జమీందార్గారు, మీరు చెబుతున్నది నిజమేనా? నుయ్యి మాత్రమే అమ్మారు, నీళ్లు కాదా?
అవును, నేను నుయ్యే అమ్మాను, నీళ్లు నావి.
అద్భుతం! అలా అయితే మీ నీళ్లు రైతు నుయ్యిలో ఉంచే హక్కు కూడా మీకు లేదు కదా? నుయ్యి రైతుదే కదా? అంటే లేదా మీ నీళ్లన్నీ వెంటనే నుయ్యి నుంచి తీసుకెళ్ళండి, లేకపోతే రైతుకు నీళ్లు ఉంచిన అద్దె ఇవ్వాలి.
బీర్బల్ మాటల్లోని తెలివి జమీందారు గ్రహించాడు. తన మోసం బయటపడిందని అర్థమైంది.
బీర్బల్ గారు, మీరే సరి. నూతిలోని నీళ్లు కూడా రైతువే. ఇక మీదట ఇలాంటివి జరగవు.
ధన్యవాదాలు బీర్బల్ గారు, మీరు లేకపోతే నాకు న్యాయం దొరకేది కాదు.
చూడండి పిల్లలు, బీర్బల్లాగానే మన తెలివితేటలను ఇతరులకు సహాయం చేయటానికి వాడాలి. తెలివిగా ఉండటం అంటే మోసం చేయటం కాదు. మన తెలివి ఎప్పుడూ మంచికి వాడితేనే అది నిజమైన విలువను పొందుతుంది.